ఓం నమో వెంకటేశాయ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశ్వర దీపారాధన అన్న పేరిట తంబిట్టు హారతి అనే ఒక అర్చా విధానం సుప్రసిద్ధం. వ్రత చూడామణి అనే గ్రంథంలో శ్రావణ శనివార వ్రతాలలో శ్రీ వెంకటేశ్వర వ్రతం అనే వ్రతం పేరిట ఈ దీపారాధన శ్రేష్టం. బియ్యం పిండి, బెల్లం, ఆవు పాలు, ఆవు నెయ్యి ఈ నాలుగింటిని చక్కగా కలిపి ప్రమిద వలె సిద్ధం చేసుకొని అందులో కరిగించిన నెయ్యి పోసి రెండు నిలువు వత్తులను ఉంచి ఒకటి జీవుడు, రెండవది దేవుడు అనేటటువంటి సంకల్పంతో వెలిగించాలి. ఈ వెలిగించిన అంత సమయం ఆ దీపాలు కొండకు చేరేంత వరకు దీపం వెలిగించిన వ్యక్తి మాట్లాడరాదు. ఇది ప్రధాన నియమం. శ్రావణ శనివార దీపం వెలిగించే సమయంలో పాటించవలసిన నియమాలేమిటి అంటే, దీపం వెలిగించినది మొదలుగా మౌనవ్రతం స్వీకరించాలి. మనస్సులోనే నిశ్శబ్దంగా ఓం నమో వెంకటేశాయ వెంకటేశ్వర నామాన్ని స్మరించాలి. లేదా వెంకటేశ్వర సుప్రభాతం, వెంకటేశ్వర ప్రపత్తి, కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచనలోకపతే విజయీపవ వెంకట శైలపతే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల వినాలి. లేదా శ్రీనివాస గద్య, శ్రీమదఖిల మహీమండల సర్వమండలాఖండలస్య శ్రీనివాస గద్య వినాలి. యావత్తు భూమండలం, సమస్త జీవకోటి, శ్రీమన్నారాయణ మూర్తి యొక్క భక్తులు, భాగవతోత్తములు, వివిధ రాగములు, స్వామిని సేవించే ఉపచార విధానములు, అర్చన పద్ధతులు సమస్తము ఈ శ్రీనివాస గద్యలో నిక్షిప్తం చేసి ఉన్నాయి. మౌనవ్రతం ప్రధాన నియమం. అయితే ఈ తంబిట్టు అన్న పేరిట వెలిగించేటటువంటి శనివార దీపం మరికొంత పద్ధతులలో, మరికొందరి గృహాలలో సూక్ష్మ రూపంగా కూడా ఆచరణలో ఉన్నది. కార్యాలయాలకు వెళ్ళాలి, ఉద్యోగ విధులు పాటించాలి. ఇలా వెంకటేశ్వర దీపారాధన వెలిగించి ఆ దీపం కొండకు చేరేంత వరకు మౌనంగా ఉండాలి, అర్చన చేయాలి. సమయాభావం కారణం చేత ఈ వ్రతం రెండవ రూపంగా కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో తంబిట్టు హారతి అన్న పేరిట సుప్రసిద్ధం. ఇందులో కార్యాలయాలకు వెళ్ళే ఇబ్బందులు ఏవి కూడా రాకుండా సమయపాలనకు తగినట్లుగా వెంకటేశ్వర దీపారాధన చేయవచ్చు.
ఈ తంబిట్టు హారతి ఎలాగుంటుంది అంటే బియ్యం పిండి, బెల్లం, కాసింత పసుపు, ఈ మూడింటితో 5 ప్రమిదలు సిద్ధం చేసుకోవాలి. ఒక్కొక్క పిడికిలి ప్రమాణంలో చిన్న చిన్నగా ఉండే 5 ప్రమిదలను సిద్ధం చేసుకొని 4 దిక్కుల 4 ప్రమిదలు, మధ్యలో ఒక ప్రమిద, ఈ ఐదింటిలో రెండేసి చొప్పున 10 వత్తులు, 10 ఇంద్రియాలకు ప్రతీక. ఇంద్రియాల కారణంగానే స్వామి అంత సమయం ఇవ్వలేకపోతున్నాం, ఉద్యోగానికి వెళ్ళాలి, మౌనంగా ఉండలేకపోతున్నాం, అనేక పనులు ఉన్నాయి. ఇవన్నీ ఇంద్రియాల కారణంగా వచ్చేవి. కర్మేంద్రియములు, అలాగే శ్రవణేంద్రియములు, రసన, ఇలాంటివన్నీ కారణం చేత క్షమాపణ కోరే విధంగా 10 వత్తులు, 5 దీపాలు వెలిగే విధంగా ఈ ఐదింటిలో ఏర్పాటు చేసుకొని వెలిగించి వీటితో వెంకటేశ్వర అర్చామూర్తికి కానీ చిత్రపటానికి కానీ హారతి ఇవ్వాలి. తదనంతరం మనం కార్యాలయాలకు వెళ్ళే నిమిత్తమై సంసిద్ధం అయిన తరువాత ఆ హారతిలో ఉండే దీపాలు స్వామి తిరుమలకు చేరుకుంటాయి. అలా దీపములన్నీ శాంతించిన తర్వాత అందులో ఉండే వత్తి కాలిపోయినటువంటి, మిగిలిపోయినటువంటి శేషంగా ఉండే వత్తులు ఐదింటిని సేకరించి కన్నులకు అద్దుకొని పూల మొక్కల మధ్యన నిమజ్జనం చేసి ఈ 5 తంబిట్టి ముద్దలను ఇంటిలో ఉండేటటువంటి వారు యథాశక్తి ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే ఇతరులకు కూడా అందజేయాలి. దీపారాధన గంట సేపు, గంటన్నర సేపు అనుకున్నప్పుడు అలా కాకుండా ఒకే దీపాన్ని 5 దీపాలుగా విభజించి పాంచభౌతిక ప్రపంచానికి ప్రతీకంగా ఈ ప్రమిదలు, 10 విధాలుగా మనలో ఉండేటటువంటి ఇంద్రియాలకు ప్రతీకాత్మకంగా 10 వత్తులు రెండేసి చొప్పున వేసి 5 దీపాలు వెలిగించి హారతి ఇచ్చినట్లయితే తంబిట్టు హారతి అని వెంకటేశ్వర దీపారాధన మరి ఒక రూపంలో సుప్రసిద్ధం. ఇలా పాటించిన వెంకటేశ్వర అనుగ్రహంతో సమస్త కోరికలు నెరవేరుతాయి. అలాగే అన్ని బాధల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసులవాడు, అనాథ రక్షకుడు కనుక ఈ తంబిట్టు హారతి రూపంలో కూడా మన అర్చనను స్వామి స్వీకరిస్తాడు, అనుగ్రహాన్ని మనకు అందిస్తాడు. స్వామి కరుణతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం. శుభమస్తు. ఓం నమో వెంకటేశాయ.